హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్, నేనైతే ఒక మొక్కను చూపిస్తాను, చాలా మందికి తెలిసే ఉంటది. ఈ కనిపిస్తున్న మొక్క అయితే మా గిరిజనులు చాలా మంది కూరగా ఉపయోగించుకుంటారు ఫ్రెండ్స్. ఈ కనిపిస్తున్న ఆకుల్ని కాకుండా కొత్తగా వస్తున్న లేత మొక్క అయితే ఈ విధంగా ముడుచుకొని ఉంటుంది. వీటిని అయితే మనం కూరగా వండుకొని తినవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఇంగ్లీష్ తోని ఈ మొక్క పేరు అయితే Macrothelypteris torresiana అంటారు. ఒరియా భాషతో కొంకుడి సాగ్ అంటారు. అలాగే తెలుగుతో అయితే నాకు తెలియదు ఫ్రెండ్స్, మీకు తెలిసినట్లయితే కింద కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మొక్కలు మా గిరిజన ప్రాంతంలో ఎక్కువ కనిపిస్తూ ఉంటది ఫ్రెండ్స్. ఇలాంటి మొక్కలు మూడు నాలుగు రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. అయితే అవి విషపూరితమైనవి. నేను పట్టి ఉన్న మొక్క అయితే మంచి మొక్క, ఇవి మనం కూరగా వండుకొని తినవచ్చు. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన Araku natural culture YouTube channel ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్, నేనైతే ఒక మొక్కను చూపిస్తాను, చాలా మందికి తెలిసే ఉంటది. ఈ కనిపిస్తున్న మొక్క అయితే మా గిరిజనులు చాలా మంది కూరగా ఉపయోగించుకుంటారు ఫ్రెండ్స్. ఈ కనిపిస్తున్న ఆకుల్ని కాకుండా కొత్తగా వస్తున్న లేత మొక్క అయితే ఈ విధంగా ముడుచుకొని